అయితే ఇప్పుడు CBSE స్కూల్స్లో కూడా, కొన్ని CBSE స్కూల్స్లో ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అన్నది ప్రవేశపెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఉప్పల్లో మెరిడియన్ స్కూల్తో టైఅప్ పెట్టుకొని మెరిడియన్ విద్యార్థులకు మేము ఏదైతే మా జూనియర్ కాలేజెస్లో ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఎలా పెడతామో అక్కడ కూడా సిబిఎస్ఈతో పాటు ఇంటిగ్రేటెడ్ కోచింగ్ పెడతాము. సో అలా పెట్టడం వల్ల స్టూడెంట్స్ ఏమి నష్టపోరు. సిబిఎస్ఈలో కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి 11th క్లాస్లో పబ్లిక్ ఎగ్జామ్ ఉండదు. వేరాజ్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఒక 2.5 మంత్స్ స్టూడెంట్ ఆ ఎగ్జామ్ కోసం టైం వేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వేరే సిబిఎస్ఈలో ఏమవుతుంది, ఆ 2.5 మంత్స్ స్టూడెంట్ ఐఐటికి కానీ నీట్కి కానీ ప్రిపేర్ అవుతాడు. సో అదొక అడ్వాంటేజ్ సిబిఎస్ఈకి ఉంది. కానీ CBSE ఒక డిసడ్వాంటేజ్ ఉంది. ఆ డిసడ్వాంటేజ్ ఏంటంటే సిబిఎస్ఈలో 12th class వరకే ఎగ్జామ్ ఉన్నా కూడా, ఓన్లీ 12th క్లాస్లోనే ఎగ్జామ్ ఉన్నా కూడా ఎగ్జామ్ కొంచెం టఫ్ ఎగ్జామ్. సో కొంచెం ప్రిపరేషన్ టైం కొంచెం ఎక్కువ ఉంటుంది. వేరాజ్ ఇంటర్మీడియట్లో ఏంటి, బ్లూ ప్రింట్ ప్రకారం చదివితే సునాయాసంగా వాళ్ళకి 95%, 96% వచ్చేస్తుంది. It's a easy exam, predictable exam. మనకి ఆ పేపర్ ఎలా ఉంటుంది, ఏంటి చాయిస్, ఇవన్నీ బాగా చాలా స్టూడెంట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. సో ఇంటర్మీడియట్లో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా మార్క్స్ తెచ్చుకోవడం అన్నది ఇంటర్మీడియట్లో easy. So pros and cons ఉన్నాయి. సో మేము పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే మీ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళండి, మీ కన్వీనియన్స్ ప్రకారం వెళ్ళండి. దాని అడ్వాంటేజెస్ దానికి ఉన్నాయి, దీని అడ్వాంటేజెస్ దీనికి ఉన్నాయి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చూడవలసింది ఏంటంటే ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్. సిబిఎస్ఈలో ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఉంటే అది అక్కడికి వెళ్ళండి. ఇంటర్మీడియట్లో ఎనీవే మాలాంటి జూనియర్ కాలేజెస్లో ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఉంటుంది. You can go for that.